మన దేశంలో, రాష్ట్రంలో చట్టసభల సమావేశాలు ఎవరిని ఉద్ధరించడానికి? ఒక వ్యక్తి నిరుపేద, నిరుద్యోగిగా ఉండటం అతడు లేక ఆమె చేసిన తప్పు కాదు. మెజార్టీ యువత ఓట్లతో గద్దెనెక్కి ఉపాధి చూపని పాలకులది ఆ తప్పు. ఉద్యోగ ఉపాధి కల్పన సార్వత్రిక హక్కుగా పార్లమెంటులో చట్టం చేయాలి. రాజ్యాంగపరమైన గ్యారంటీ ఇవ్వాలి. ఏ నిరుద్యోగి యాచకుడు కావద్దు. జీవనోపాధి కల్పన ప్రభుత్వాల బాధ్యత. కుబేరుల సంపదపై అదనపు పన్ను వేసైనా నిరుపేద, నిరుద్యోగ పెనుభూతాన్ని దేశం నుండి తరిమివేయాలి. చర్చ జరగాల్సింది దీనిపై కదా. పాలకులారా, యువశక్తిని నిర్వీర్యం చేస్తే దేశం విపత్కర పరిస్థితులకు దారితీస్తుంది. ఆ తర్వాత కాలయాపన చికిత్స చేస్తే మరణానంతరం మందు ఇవ్వడం లాంటిది. మొద్దు నిద్ర వీడంది. ప్రజలారా, యువకులారా, ఇది వాస్తవం కాదా? ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ నిరుద్యోగుల పరిస్థితి, నిరుపేదల పరిస్థితి, సమస్యల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి మాదిరిగా అక్కడనే ఉంటుంది. సో ఖచ్చితంగా యువకులు మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ నిరుద్యోగుల సమస్య, నిరుద్యోగుల ఆత్మహత్యలు అయితేనేమి, పేద రైతులు ఆత్మహత్యలు అయితేనేమి, ఎన్ని పథకాలు వచ్చినా కానీ ఉన్నటువంటి రైతుల ఆత్మహత్యలు ఆగడం లేదు, ఉన్నటువంటి నిరుద్యోగుల ఆత్మహత్యలు జరగడం లేదు. ఈనాడు ఉస్మానియా యూనివర్సిటీలో డబ్బులు పెట్టి తల్లిదండ్రులు అప్పులు చేసి మరి చదివించినా కానీ ఆ కన్న కొడుకు తిరిగి వచ్చి ఉద్యోగంతో తిరిగేసి వచ్చి ఆ తల్లిదండ్రుని చూసుకుంటారు అని నమ్మకంతో ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రికి కొడుకు చనిపోయాడని చెప్తే అది ఎంత బాధాకరంగా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఉద్యోగం రాలేదని చెప్పేసి ఆ కన్న కొడుకు ఉరి వేసుకొని చనిపోవడము, పురుగుల మందు తాగి చనిపోవడము, ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రంలో ఈ నిరుద్యోగుల సమస్యలు మనం ఎన్నో చూస్తున్నాం. ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సమస్యలు ఎన్నో చూస్తున్నాం. ఆ కన్న తల్లి తండ్రి పుట్టినప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఆ ఉద్యోగం వస్తుందని చెప్పేసి అప్పులు చేసుకుంటే ఉన్నటువంటి పుస్తకాలు తాళ్ళు అమ్మి చదివించినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఆ తల్లి తండ్రికి చనిపోయిన కొడుకు శవాన్ని తీసుకొస్తే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సో ఖచ్చితంగా ప్రజలారా, ఈ నిరుద్యోగ సమస్యని ప్రభుత్వాలు వారి వారి జీవితాల గురించి ఆలోచించుకుంటాయి, వారి అక్రమాస్తుల గురించి ఆలోచించుకుంటున్నాయి కానీ ప్రజల గురించి ఆలోచించేటటువంటి పరిస్థితి లేదు. ఎన్ని ఆలోచనలు చేసినా ఎందుకు ఈ సమస్య నుంచి బయటపడతలేరు ప్రజలు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఎన్ని మీటింగులు పెట్టినా, ఎన్ని సమావేశాలు ఏర్పాటు చేసినా కానీ ఇది ఓన్లీ అంతంత మాత్రంగానే జరుగుతుంది కానీ దీనికి ఖచ్చితంగా ఫుల్ స్టాప్ అనేది పడతలేదు. సో ఖచ్చితంగా ప్రజలందరూ దీని గురించి ఆలోచించాలి, నాయకులందరూ దీని గురించి ఆలోచించాలి, పాలకులందరూ దీని గురించి ఆలోచించాలి. సో ఎన్ని పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో మారినా కానీ టీడీపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, బీఆర్ఎస్ అయితేనేమి, మరలా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కానీ సో ఖచ్చితంగా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మంచి మంచి మేధావులు కూర్చొని నిరుద్యోగ సమస్య ఏ విధంగా తొలగించుకోవాలో ఒకసారి ఆలోచించుకోవాలి.